To my channel. Me Yadadri.Ammayi. ఈరోజు నేనైతే టమాటా రైస్ చేస్తున్నా. చాలామంది చాలా రకాలుగా ఈ టమాటా రైస్ చేస్తారు కదా, నేనైతే నా స్టైల్లో ఈ టమాటా రైస్ చేస్తున్నా. పిల్లల స్కూల్ బాక్స్లోకి కానీ మనకు ఇంట్లో ఏం కర్రీ లేకున్నా కూడా ఈ టమాటా రైస్ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కర్రీస్ కూడా ఏం అవసరం లేదండి, పెరుగు పచ్చడి చేసుకుంటే సరిపోతుంది ఇందులోకి. ఓకేనా? ముందుగా ఇలా ఆనియన్స్ని ఒక రెండు తీసుకున్నాను నేను. తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. ఒక ఆరు టమాటాలను తీసుకున్నా. మనము టమాటా రైస్ చేస్తున్నాం కాబట్టి టమాటాలు కొన్ని ఎక్కువనే ఉండాలి. అదేవిధంగా ఇలా రెడ్గా ఉండాలి, కచ్చే మాత్రం అస్సలు తీసుకోకండి, టేస్ట్ బాగుండదు, ఉడకవు కూడా అందులో. ఓకేనా? ఇలా రెడ్ ఉన్న టమాటాలు మాత్రమే తీసుకోండి. ముందుగా ఈ టమాటాలను నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇందులో మీరు వేరే వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు శ్రావణ మాసం కదా, చాలామంది నాన్ వెజ్ తినరు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా సండే అయినా సరే ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ టమాటా రైస్ని ఈ విధంగా చేసుకోండి. నిజంగా నాన్ వెజ్ లేకున్నా కూడా బిర్యానీ ఎట్లా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. ఒకసారి మీరు వే చేసుకొని తిన్నాక నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి, నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఇలా కట్ చేయడం మనకు టైము చాలా అవుతుంది కదా, ఈ విధంగా నేనైతే ఇది ఆనియన్ కట్టర్ది ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. దీనివల్ల మనకు ఆనియన్స్ కానీ టమాటాలు కానీ తొందరగా అవుతుంది. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా ఈ టమాటా రైస్ దీనివల్ల ఎంత తొందరగా అవుతుందో, చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేస్తుంది. నేను ఇదైతే మీషోలో తీసుకున్నాను, చాలా బాగా పనిచేస్తుందండి. మనకు రెండు నిమిషాలలో ఇన్ని టమాటాలు కట్ చేసినాము, మనకు టైం కూడా సేఫ్ అవుతుందన్నమాట. దీనివల్ల నేను కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు, నూనె అయినా వేసుకోవచ్చు. నేను అలాగే ఒక స్పూను నూనె కూడా వేసుకున్నాను. వేడైంది కదా, ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల్ని వేసుకుంటున్నాను. ఈ ఉల్లిగడ్డ వేగంత వరకు ఆయిల్లో నార్మల్గా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై కానియద్దు. పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు, హోల్ గరం మసాలా వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై కావాలి మనకు. నూనెలో ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఈ టమాటా ముక్కలను వేసుకుంటున్నాను.
వేసుకోగానే చిటికెడు పసుపు వేసుకుంటున్నాను. ఓకే, ఒక స్పూన్ కారము, అలాగే ఇందులోనే ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా. ఇందులో నేను రాళ్ళుప్పు వేస్తున్నాను, మీరు సన్నుప్పున్న వేసుకోవచ్చు. రాళ్ళుప్పు వేసుకోవడం వల్ల మనకు టమాటా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ఈ మసాలాలన్నీ మనకు ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. టమాటా ముక్కలు కూడా మనకు మంచిగా మెత్తగా అయిపోయినాయి అన్నమాట. గ్లాస్తోని ఒక బియ్యం గ్లాస్ తీసుకున్నా, అందుకే ఒకటి బావు నీళ్ళైతే పోసుకుంటున్నాను. మీరు ఎసరు పోసుకున్నారు కదా, ఇప్పుడు మీరు ఇందులో ఉప్పు కారము తక్కువ ఇక్కడ టేస్ట్ చూసుకోవచ్చు. ఉప్పు తక్కువ ఈ ప్లేస్లో వేసుకోవచ్చు, కారం తక్కువ కూడా ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. మనకి నీళ్ళు మంచిగా మసలాలి. మూత పెట్టి మనము ఒక రెండు నిమిషాలు అయితే మసలించుకుందాం. అంటే మనకు ఎసరు మసిలింది కదా, ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా రైస్ గిన్నెలో కాకుండా పప్పు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇలా బియ్యం వేసినాక మూడు వెజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఇది రైస్ కుక్కర్లో పెట్టుకుంటాను, ఇప్పుడు తొందరగా అయిపోతుంది. ఇలా మంచిగా కలుపుకొని కొన్నాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. టమాటా రైస్కి కాంబినేషన్ ఈ పెరుగు పచ్చడి. ఒక పెరుగు ప్యాకెట్ని తీసుకొని నేను ఈ విధంగా ఉండలు లేకుండా ఫస్ట్ మనము ఇలా చిక్కగా కలుపుకుంటే మనకు పెరుగు పచ్చడి అనేది బాగుంటుందండి. లేకపోతే ఉండలు ఉండలుగా ఉంటుంది, అంత బాగోదు. ఈ విధంగా ఉండలు లేకుండా మనం ఫస్ట్ ఒక స్పూన్తో ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్నా కదా, ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. మీరు చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోండి, లేకపోతే పలసగా కావాలన్నా పలసగా చేసుకోండి. కాకపోతే కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది దీంట్లోకి, మరి పలసగా ఉన్నా కూడా బాగోదు. చూడండి ఈ విధంగా ఉప్పు, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు, రౌండ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఫైనల్గా కొత్తిమీర అండి. ఫైనల్గా మన tomato rice అయితే రెడీ అయిపోయింది. దానికి కాంబినేషన్ ఈ పెరుగు పచ్చడి. చూసారుగా, నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ మరి.